వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడానికి తిరుపతి వెళ్తూ ఉంటాం. ఎక్కువగా సమ్మర్ హాలిడేస్లో ఇంకా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ చాలామంది ఒక్కసారి తిరుపతి వెళ్తే చాలామంది కానుక వేస్తారు. కానుక వేయకుండా ఎవరు వెనక్కి తిరిగి రారు. స్వామివారి హుండీ ఆదాయం కూడా భారీగా పెరిగింది. ఒకసారి దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏటా వచ్చే భక్తుల సంఖ్యతో పాటు స్వామివారి హుండీ ఆదాయం కూడా భారీగా పెరిగింది. సో దేశ విదేశాల నుంచి భక్తులు చాలామంది వస్తారు. సో భక్తులతో పాటు ఇక్కడ మనకి స్వామివారి హుండీ ఆదాయం కూడా మనకి ఇక్కడ భారీగా పెరుగుతున్నట్టు. ఇక్కడ ఓన్లీ మనకి స్వామివారికి దర్శనానికి ఇండియా నుంచే కాదు, దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున ద భక్తులు వచ్చి మనకి స్వామివారి దర్శనం చేసుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. అలాగే మనకి మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఆదాయం వచ్చేసరికి మనకి పన్నెండు వందల కోట్లు. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఆదాయం మనకి ఇక్కడ పన్నెండు వందల కోట్లుగా మనకి ఇక్కడ నమోదైనట్లుగా మనకి టీటీడీ చెప్తుంది. అలాగే ఈ పన్నెండు వందల కోట్ల ఆదాయం కేవలం వడ్డీల రూపంలో మాత్రమే. ఈ పన్నెండు వందల కోట్లు ఏ ఇతర శాఖల్లో డిపాజిట్, ఆ డిపాజిట్ల ద్వారా వచ్చిన ఆదాయం కేవలం ఈ వడ్డీ రూపంలోనే మనకి ఇక్కడ పన్నెండు వందల కోట్లు ఆదాయం వచ్చినట్లుగా మనకి టీటీడీ చెప్తుంది. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో టీటీడీ పదకొండు వందల అరవై కోట్ల నగదు, అలాగే వెయ్యి ముప్పై ఒక్క కేజీ బంగారం డిపాజిట్ చేసినట్లుగా అధికారంగా ఇక్కడ మనకి టీటీడీ చెప్తుంది. అలాగే ప్రస్తుతం స్వామివారిపేట పద్దెనిమిది వేల కోట్లు డిపాజిట్ ఉన్నాయి. కేవలం డిపాజిట్ల రూపంలో చూసుకుంటే ప్రస్తుతానికి పద్దెనిమిది వేల కోట్లు స్వామివారి డిపాజిట్లుగా మనకి ఇక్కడ ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే గత ఐదేళ్లుగా చూసుకున్నట్లయితే స్వామివారి హుండీ ఆదాయం విపరీతంగా పెరిగిందని చెప్పాలి. ఇంతకు ముందుగా కంపేర్ చేసుకుంటే ఇప్పుడు భక్తుల సంఖ్య కూడా భారీగా పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కానుకలు వేయడం లేదా బంగారం సమర్పించడం, ఈ విధంగా చూసుకున్నట్లయితే గత ఐదేళ్లుగా చూసుకున్నట్లయితే స్వామివారి ఆ హుండీ ఆదాయం కూడా మనకు భారీగా పెరిగింది. అలాగే మనం చాలామంది ఉచిత దర్శనానికి వెళ్తూ ఉంటాం. ప్రస్తుతం చూసుకున్నట్లయితే ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లలో ప్రజలు ఈ ఉచిత దర్శనం కోసం ఆ కంపార్ట్మెంట్లో వేచి ఉన్నారు. ఉచిత దర్శనం కోసం ప్రస్తుతం ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో ఆ దర్శనానికి వేచి ఉన్నట్లుగా మనకు సమాచారం. సో ఇది మొత్తానికి ప్రస్తుతానికి గత ఐదేళ్లుగా స్వామివారి హుండీ భారీగా పెరిగినట్లుగా మనకి ఇక్కడ సమాచారం. అలాగే భక్తులు భారీ సంఖ్యలో బంగారం లేదా నగదు సమర్పిస్తున్నట్లుగా మనకి ఇక్కడ సమాచారం.